హలో అండి, నేను doctor Purnima, working as a fertility specialist at 49 Karimnagar branch. So చాలామంది కపుల్ ఎవరైతే ఐవీఎఫ్ ద్వారా ప్రెగ్నెన్సీని ప్లాన్ చేస్తున్నారో వాళ్ళందరూ ఒక క్వశ్చన్ అడుగుతారనమాట. మేడం, ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు మాకు ఎన్ని ఎంబ్రియోస్ పెడతారు? ఒకటి పెడతారా, రెండు పెడతారా, మూడు పెడతారా, మరి నాలుగు పెడతారా, ఎన్ని పెడతారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇంకా కొంతమంది కపుల్స్ ఏమడుగుతారు, మేడం మా ఇంటి పక్క వాళ్ళకి మూడు పెట్టారంట, మరి మాకెన్ని పెడతారు, మాకు రెండే పెడతారా, వాళ్ళలాగా మాకు మూడు నాలుగు పెట్టండి అని చెప్పి అడుగుతుంటారనమాట. సో ఇప్పుడు మనం ఈ వీడియోలో ఏం తెలుసుకుందామంటే అసలు ఎన్ని ఎంబ్రియోస్ పెడతాము, ఎన్ని పెట్టడం వల్ల ప్లస్లు ఏంటి, మైనస్లు ఏంటి, ఎన్ని పెడితే ఎంత సక్సెస్ రేట్ ఉంటుంది, అసలు ఏ కపుల్కి ఏ ఎంబ్రియో ఎన్ని అన్నది మేము ఎలా డిసైడ్ చేస్తాము, how do we decide it అన్నది చూద్దాం. సో మనకి ఉన్నవి రెండు embryos, day 3 embryo, day 5 embryo. ఇది మీకు అందరికీ తెలుసు. డే 5 ఎంబ్రియోని బ్లాస్టోసిస్ట్ అంటాము, ఇది డే 3 ఎంబ్రియో. సో ఈ డే 3 ఎంబ్రియో నుంచి మనం డే 5కి కన్వర్ట్ చేస్తున్నప్పుడు ఒక డే 3 10 ఎంబ్రియోస్ ఉంటే అందులోంచి 3 లేదా 4 ఐదో రోజు ఎంబ్రియోకి బ్లాస్టోసిస్ట్ కింద కన్వర్ట్ అవుతాయన్నమాట. సో మనం జనరల్గా ఇప్పుడు మొత్తం కూడా బ్లాస్టోసిస్ట్ ట్రాన్స్ఫరే చేస్తున్నాము మ్యాక్సిమం. ఎందుకు అంటే బ్లాస్టోసిస్ట్ ట్రాన్స్ఫర్తో మనకి సక్సెస్ రేట్ అనేది బెటర్గా ఉంటుంది, లైక్ 60 to 65 వరకు కూడా ఉంటుంది. అందుకని మ్యాక్సిమం మనం బ్లాస్టోసిస్ట్ ట్రాన్స్ఫర్ చేస్తున్నాము. సో ఈ బ్లాస్టోసిస్ట్ పెట్టినప్పుడు ఏంటంటే మనం జనరల్గా 1 లేదా 2 మాత్రమే పెడతాము. ఎందుకు అంటే బ్లాస్టోసిస్ట్ ఇందాక నేను చెప్పినట్టుగా సక్సెస్ రేట్ అన్నది ఎక్కువ ఉంటుంది. అంటే మనం పెట్టిన ఎంబ్రియో మ్యాక్సిమం అతికే ఛాన్స్ ఉంటుంది. అట్లాంటప్పుడు మనం 2 ఎంబ్రియోస్ పెట్టామనుకోండి కవల పిల్లలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. 3 ఎంబ్రియోలు పెట్టామనుకోండి ట్రిప్లెట్స్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇట్లాంటివన్నీ కూడా డే 5 ఎంబ్రియోస్తో చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో మ్యాక్సిమం డే 5లో ఏంటంటే సింగిల్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అంటాము. సింగిల్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అంటే ఒకటే బేబీ, ఒక baby, single embryo, single baby అనమాట. నేను కొంతమందికి ఎవరికైతే ప్రీవియస్గా ఈటీ చేసాము, ఫెయిల్ అయింది, లేదు అంటే వాళ్ళకు కవల పిల్లలు ఉన్నా ఓకే అనుకుంటున్నారు, అట్లాంటి వాళ్ళకి 2 ఎంబ్రియోస్ పెడతాము. కానీ 3 ఎంబ్రియోస్, 4 ఎంబ్రియోస్ అన్నవి మాత్రం పెట్టమండి. ఎందుకంటే 3 ఎంబ్రియోస్ పెట్టినప్పుడు ఒకవేళ అది అతికినాయి అనుకోండి, మూడింటికి 3 అతికినవి అనుకోండి, అప్పుడు మనకి ట్రిప్లెట్స్, ముగ్గురు పిల్లలు అయ్యే అవకాశాలు ఉంటుంది. సో ముగ్గురు పిల్లలతో ఆ pregnancy it is a very high risk pregnancy. అట్లాంటి ప్రెగ్నెన్సీలో మనకి అబార్షన్స్ బాగా అయ్యే అవకాశాలు ఉంటాయి. ప్రీటర్మ్ డెలివరీ అంటే 6 నెలల్లో 7 నెలల్లో డెలివరీస్ అయిపోతారు. బీపీ వచ్చే అవకాశం రెగ్యులర్ కంటే కూడా చాలా హై ఉంటుంది. షుగర్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
డెలివరీ అప్పుడు బ్లీడింగ్ ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది, ఎక్లాంప్సియా, ఫిట్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనకి లోపల నంబర్ ఆఫ్ బేబీస్ ఎంత ఎక్కువ అవుతాయి అన్ని కాంప్లికేషన్స్ ఎక్కువ అవుతాయి. సింగిల్ బేబీతో నంబర్ ఆఫ్ కాంప్లికేషన్స్ తక్కువ, కవల పిల్లలు అనుకోండి ఇంకొంచెం ఎక్కువ, ముగ్గురు పిల్లలు అనుకోండి ఇంకా ఎక్కువ. సో గర్భసంచి లోపల ఆ ప్రెగ్నెన్సీలో ఎంతమంది బేబీస్ ఉన్నారు అన్న దాన్ని బట్టి ఆ ప్రెగ్నెన్సీలో ఎన్ని కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది అన్నది చూస్తామన్నమాట. సో మనకు number of babies, twins, triplets, quadruplets, నలుగురు పిల్లలు క్వాడ్రుప్లెట్స్ అంటాము, ఐదుగురు పిల్లలని క్వింటుప్లెట్స్ అంటాము. సో అట్లాగా నంబర్ ఆఫ్ బేబీస్ లోపల పెరుగుతున్న కొద్దీ మనకి కాంప్లికేషన్స్ అన్నవి పెరిగిపోతూ ఉంటాయి. అందుకని చెప్పి మ్యాక్సిమం 1 లేదా 2 ఎంబ్రియోస్ మాత్రమే పెడతాము, అది డే 5 ఎంబ్రియోస్. కొంతమంది కపుల్కి 3 ఎంబ్రియోస్ కూడా పెడతాము. అది ఎవరికి అంటే ఎవరైతే ఏజ్ చాలా ఎక్కువ ఉంది, లైక్ 35 years, 36 years ఉంది, ప్లస్ వాళ్ళకి ఆల్రెడీ ఇంతకుముందు 2 లేదా 3 సార్లు ఎంబ్రియో ట్రాన్స్ఫర్స్ అయ్యాయి, అన్నీ నెగిటివ్ వచ్చేసాయి, ప్లస్ వాళ్ళకి ఎగ్ క్వాలిటీ బాగాలేదు, ఎంబ్రియో క్వాలిటీ బాగాలేదు, స్పర్మ్ క్వాలిటీ బాగాలేదు, లేదంటే గర్భసంచిలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, బాగా వాపు ఉంది, అడినోమయోసిస్ ఉంది, ఎండోమెట్రియోసిస్ ఉంది, బాగా అతుకులు ఉన్నాయి, లేదంటే గర్భసంచికి గడ్డల ఆపరేషన్ అయింది, సెప్టల్ రిసెక్షన్ అయింది, ఇట్లా గర్భసంచికి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అట్లాంటి వాళ్ళకి ఏంటంటే ప్రెగ్నెన్సీ అవకాశాలు తక్కువ. అలా ప్రెగ్నెన్సీ అవకాశాలు ఎవరికైతే తక్కువ ఉంటాయో అలాంటి కపుల్కి 3 ఎంబ్రియోస్ పెట్టి ప్రయత్నం చేస్తాము. కానీ 3 ఎంబ్రియోస్ పెట్టడానికి ఎవరికంటే వాళ్ళకి పెట్టడానికి ఉండదు. ఇందాక నేను చెప్పిన క్రైటీరియా ఎవరైతే ఫుల్ఫిల్ చేస్తారో అలాంటి కపుల్కి మాత్రమే 3 ఎంబ్రియోస్ పెడతాము. ప్లస్ పెట్టే ముందే వాళ్ళకి అన్ని రకాల రిస్కులన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తామన్నమాట. 3 ఎంబ్రియోస్ పెడితే మరి ఈ ప్రాబ్లమ్స్ జరగవచ్చు, మీకు ఓకేనా? ఒకవేళ 3 ఎంబ్రియోస్ అతికితే నెక్స్ట్ ట్రిప్లెట్స్ అయ్యే అవకాశం ఉంటుంది, మరి ట్రిప్లెట్స్ అయితే ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒకవేళ ఫీటల్ రిడక్షన్ అని చేస్తారనమాట, అంటే ముగ్గురు బేబీస్లోంచి ఒక బేబీ హార్ట్ బీట్ ఆగిపోయేలాగా చేసి కవల పిల్లలకి కన్వర్ట్ చేస్తారు, ఫీటల్ రిడక్షన్ అంటారు. మరి అలా ఫీటల్ రిడక్షన్ చేసుకుంటే కూడా వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, ఇవన్నీ కూడా కపుల్తో కూర్చొని మేము ముందే డిస్కస్ చేస్తామన్నమాట. డిస్కస్ చేసుకొని వాళ్ళు ఓకే అంటేనే అప్పుడు మాత్రమే 3 ఎంబ్రియోస్ స్పెషల్ పర్మిషన్ తీసుకొని మాత్రమే పెడతామన్నమాట. సో ఇలాగా ఏ కపుల్కి ఎన్ని ఎంబ్రియోస్ పెట్టాలి అన్నది వాళ్ళ ఏజ్ మీద, వాళ్ళ ఎగ్ క్వాలిటీ, ఎంబ్రియో క్వాలిటీ, గర్భసంచికి ఉన్న ప్రాబ్లమ్స్, వాళ్ళది డే 3 ఎంబ్రియోనా, డే 5 ఎంబ్రియోనా, వాళ్ళకి అంతకుముందు ట్రీట్మెంట్ ఏం జరిగింది, ఎన్నిసార్లు వాళ్ళకి ఎంబ్రియో ట్రాన్స్ఫర్స్ చేస్తే ఫెయిల్ అయ్యారు, ఇవన్నిటినీ చూసుకొని కపుల్తో కూర్చొని డిస్కస్ చేసుకొని డిసైడ్ చేస్తామన్నమాట. అంతే తప్ప మీరు ఇప్పుడు సపోజ్ మీకు ఒక ఎంబ్రియో పెడతాము అనగానే మీరు టెన్షన్ పడిపోకూడదు. అరే మా పక్కన కపుల్కి 2 పెట్టింది మేడం, నాకు ఒకటి పెట్టింది, అందుకే నాకు నెగిటివ్ వచ్చింది, లేదంటే మా ఇంటి ముందర వాళ్ళకి 3 పెట్టారు మాకు ఒకటే పెట్టారు, లేదంటే వాళ్ళకు ఒకటే పెట్టారు నాకు 2 పెట్టారు, ఇట్లా మీరు కంపారిజన్స్ చేసుకోవద్దు. ఈ కంపారిజన్ అన్నది ఈ పేషెంట్స్లో చాలా చాలా ఎక్కువ. నార్మల్గా కూర్చున్నప్పుడు అందరు కూర్చొని డిస్కస్ చేసుకుంటూ ఉంటారనమాట. మీకెన్ని పెట్టారు, మాకెన్ని పెట్టారు, అరే మీకు 3 పెట్టారా, అయ్యో మాకు 2 పెట్టారా, అరే వీళ్ళకి 1 పెట్టారా, ఇలా మీరు అన్నీ డిస్కస్ చేసుకొని టెన్షన్ పడకూడదు. Because it is కపుల్కి స్పెసిఫిక్గా ఉంటుందన్నమాట. ఏ కపుల్కి ఎలా వెళ్ళాలి అన్నది ఆ కపుల్కి అలానే వెళ్తాము మనం, అంతే తప్ప అందరికీ యూనివర్సల్ ట్రీట్మెంట్ అన్నది ఉండదు. ఎవరికి ఎలా వెళ్తే బెటరు అన్నది వాళ్ళ ఆరోగ్యరీత్యా వాళ్ళకి. ఇప్పుడు సపోజ్ ఒక కపుల్ ఉన్నారు, ఆమెకు ఆల్రెడీ ఫుల్ ఇంతకుముందు ప్రెగ్నెన్సీలో డయాబెటీస్ వచ్చింది, హైపర్ టెన్షన్ వచ్చేసింది, లేదంటే ఫిట్స్ వచ్చాయి, అట్లాంటి వాళ్ళకి కవల పిల్లలు 2 ఎంబ్రియోస్ పెట్టనే పెట్టాము. ఎందుకు అంటే ఒకసారి మీకు ప్రెగ్నెన్సీలో బీపీ అది వచ్చింది అంటే మళ్ళీ ప్రెగ్నెన్సీలో వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. దట్టు కవల పిల్లలైతే ఆ అవకాశాలు ఆల్మోస్ట్ 70-80%కి వెళ్ళిపోతాయి. సో అంత రిస్క్ మనం చేయలేము. అందుకని అట్లా మీ ప్రీవియస్ ప్రెగ్నెన్సీస్లో మీకు వచ్చిన ప్రాబ్లమ్స్ని కూడా మేము చూస్తాము. అవన్నీ చూసి డిస్కస్ చేసి అప్పుడు కపుల్కి ఏది మంచిది అన్నది మేము డిసైడ్ చేస్తామన్నమాట. సో ఇదండి, ఏ కపుల్కి 2 పెట్టాలా, 3 పెట్టాలా, 1 పెట్టాలా అన్నది మేము డిసైడ్ చేసే విధానం. ఇంకా మీకు ఏవైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. I try to answer them. Thank you.